నిమ్ము అనేది మన భాషలో చెప్పాలంటే యాక్చువల్గా ఇన్ఫెక్షన్. చిన్నపిల్లల్లో హోల్స్ ఉంటాయో నార్మల్గా బ్లడ్ అనేది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉంటుంది. అంటే right side heart, left side heart ఉంటుంది.
Heart.
రైట్ సైడ్ హార్ట్లో మనకి ఇంప్యూర్ బ్లడ్ వస్తుంది, అది లంగ్స్లోకి వెళ్తుంది, అక్కడ ప్యూరిఫై అయిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వస్తుంది, తర్వాత బాడీ మొత్తం సప్లై అవుతుంది. ఎప్పుడైతే హోల్ ఉంటుందో ఈ లెఫ్ట్ సైడ్ బ్లడ్ కాస్త రైట్ సైడ్కి మూవ్ అవుతూ ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుంది, మిక్సింగ్ ఆఫ్ the blood అనేది జరుగుతుంది. ఎప్పుడైతే మిక్సింగ్ ఆఫ్ the blood జరిగినప్పుడు మనం ఏ ఇమ్యూనిటీ అనేది బాడీలో ఇమ్యూనిటీ అనేది కొంచెం తగ్గుతుంది, ఎందుకంటే బాడీ అంతా మిక్స్ అయిపోతుంది, బ్లడ్ అనేది మిక్స్ అవుతుంది. వాళ్ళకి ప్రోన్ ఫర్ ఇన్ఫెక్షన్స్ కామన్గా ఉంటారు వాళ్ళు. సో అలా ఇన్ఫెక్షన్స్ కామన్గా ఉన్నప్పుడు మనం వాళ్ళని సరిగా హ్యాండ్ వాష్ చేసుకొని తినిపించడం, ఫ్రూట్స్ అయినా ఏవైనా హ్యాండ్ వాష్ చేసి ఇవ్వడం వల్ల మనం ఇలాంటి నిమ్ము అనే ఇన్ఫెక్షన్ నుంచి మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
బయటపడవచ్చు. ఓకే.
సో నిమ్ము అనేది చిన్నపిల్లల్లో ఎవరికైతే ఫ్రీక్వెంట్గా వస్తుందో వాళ్ళకి కంపల్సరీగా హార్ట్కి స్క్రీనింగ్ అనేది చేయాలి. మనం చిన్నపిల్లలు చూస్తున్నాం ఫ్రీక్వెంట్గా ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి జలుబు దగ్గు వచ్చి అడ్మిట్ అవుతూ ఉంటారు, యాంటీబయాటిక్ తీసుకుంటారు, మళ్ళీ వస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది అలానే అలా ఎవరికైతే అట్లా ఫ్రీక్వెంట్గా వస్తుందో వాళ్ళని మనం హార్ట్ డిసీజ్ ఉందిగా సస్పెక్ట్ చేసి మన టూ డీ ఎకో చేయడం వల్ల మనకు వాళ్ళకి హోల్స్ ఉన్నాయా లేదా అనేది మనం స్క్రీనింగ్ చేయొచ్చు.